లాస్ట్ టైం మనకు పొరపాటు చేశారు. మీ డీఎస్పీ గారు రారా ముందుకి? ఒరే, ఈ బండి చూడలేకపోతున్నారు, బండి మార్చరా.
వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది కదా. ఎక్కడ వరకు ఎక్కడ వరకు ఎక్కడ వరకు?
ఏ సార్ సార్ మీరు బండి ఎక్కేసారు.
ఆగండి, బండి ఎక్కడం కదా, ఆగండి, వాయిస్ ఇస్తారు. మీ ఫోటో కోసం మీరు బండి ఎక్కేమంటున్నారా? అప్పారావు గారు, ఒక్క నిమిషం.
సార్, కొద్ది మీరు ముందు రండి.
ఏం సీనియర్ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడతారు, అడగండి.
ఒకసారి చూడండి.
సార్ చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మా ఎస్పీ, అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుషిన్ సిన్హా ఐపీఎస్ గారు మరియు డిఐజీ గోపీనాథ్ జట్టి గారు వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ రహదారి భ భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజున నర్సీపట్నం ఆ, టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసులు, మహిళా పోలీసులు మరియు సిఎంఆర్ వాళ్ళ సహకారంతో ఆ, అవగాహన నిమిత్తం హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున చూసుకుంటే రోడ్ యాక్సిడెంట్స్లో maximum road accidents, two wheeler road accidents ఏమైతే ఉన్నాయో ఆ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా త్రీ not four ఏగా, అంటే ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్గా మారుతున్నాయి. మ్యాక్సిమం టూ వీలర్ యాక్సిడెంట్స్లో ఎవరైతే హెల్మెట్లు పెట్టుకోవడం లేదో ఆ ఆ వారే ఎక్కువగా మరణానికి గురవుతున్నారు. ఎక్కడైతే హెల్మెట్లు పెట్టుకొని ట్రావెల్ చేసేటప్పుడు అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, హెల్మెట్ ఉండడం వల్ల ఏవో చిన్న చిన్న దెబ్బలతో, కాళ్ళకో చేతులకో దెబ్బలు తగలడం వల్ల ప్రాణాలతో బయటపడుతున్నారు. కానీ హెల్మెట్ లేకుండా ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో ఏ చిన్న దెబ్బ హెడ్కి తగిలినా సరే అది ఒక ఇంపార్టెంట్ పార్ట్ అవడంతో ఇమీడియట్గా వాళ్ళు ప్రాణాలు పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకు గాను ప్రతి వాళ్ళు కూడా విజ్ఞప్తి, కంపల్సరీగా హెల్మెట్ అన్నది ధరించి టూ వీలర్ నడపండి, సేఫ్గా ట్రావెల్ చేయండి, సేఫ్గా ఇంటికి రండి అని చెప్పేసి ఒక స్లోగన్తో మేము అందరు కూడా అవగాహన కల్పిస్తున్నాము. ఇందులో భాగంగా ముందుగా అవగాహన సదస్సులే నిర్వహిస్తున్నాం, బ్యానర్లు పెట్టడం, ర్యాలీలు కండక్ట్ చేయడం, ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ఆ, అలాగే మన హైకోర్టు కూడా మనకి డైరెక్షన్స్ ఇచ్చింది. ఆ, ప్రతి వాళ్ళు కూడా కంపల్సరిగా రైడర్ అండ్ పిలియన్ రైడర్, బండి రైడ్ చేసే వ్యక్తి అలాగే వెనకాల కూర్చున్న వ్యక్తి కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి, ఇది తప్పనిసరి అని చెప్పేసి హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు కూడా అందరూ పాటించాలి. పాటించి ఈ ప్రాణాలు కోల్పోకుండా చూడాలి. ఏదైనా ఒక కాలు పోయినా, ఒక ఆ, చెయ్యి పోయినా ఆర్టిఫిషియల్గా మళ్ళీ తీసుకొని వచ్చి మనం ఆ, సర్జరీలు చేయించుకొని మన జీవితానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ, మ- సాగే అవకాశం ఉంది. కానీ అదే కానీ హెడ్కి కానీ ఇంజరీ కానీ తగిలేలాగుంటే చ- అసలు అది ప్రాణాలు కోయి కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ హెల్మెట్ ధరించాలని, సేఫ్గా జర్నీ చేయాలని చెప్పేసి మా నర్సీపట్నం డివిజన్ పోలీస్ తరపున ప్రజలందరికీ కూడా వేడుకుంటున్నాం. అట్లాగే ఈ ఇప్పుడు చూసుకుంటే మనకి ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ప్రతి వాళ్ళు కూడాను సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా, సెల్ ఫోన్ డ్రైవ్ చేసే వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తూ, యాక్షన్ ఇనిషియేట్ చేస్తూ, ఫస్ట్ టైం ఫైన్ వేస్తాము, రెండోసారి కూడా వాళ్ళు అదే అఫెన్స్ కానీ దొరికేలాగుంటే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం. ఆర్టీఓ గారికి రిపోర్ట్లు రాసి చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్తున్నాం.
సార్, మైనర్ డ్రైవింగ్ మీద ఏ చర్యలు తీసుకుంటున్నారు సార్?
మైనర్ డ్రైవింగ్ కూడా ఎవరైతే మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఈ మధ్య మన రీసెంట్గా మీరు చూసుంటారు, మన నర్సీపట్నం టౌన్లో ఇన్స్పెక్టర్ గారు ప్లస్ సబ్ ఇన్స్పెక్టర్ వీళ్ళంతా కూడా స్టాఫ్ అంతా కూడా చాలా మందిని ఆపడం, వాళ్ళని పేరెంట్స్ని పిలిపించి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ నుంచి ఏంటంటే స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ కూడా, ఎవరైతే మైనర్లకి బళ్ళు ఇస్తున్నారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటూ వాళ్ళకి ఆ, కూడా డ్రైవింగ్ లైసెన్సులు అవి సీజ్ చేయడానికి వాటికి మేము రికమెండ్ చేస్తామండి.
సార్, అలాగే శ్రీగంగా పాయింట్లో నాకు సిగ్నల్ పాయింట్ పెడితే బాగుంటుంది అని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అలాగేనండి, తప్పకుండా మంచి ఆలోచనే, ట్రై చేస్తామండి.
అంటే అక్కడ మార్నింగ్ టైంలో ఇవి స్కూల్స్, టెంపుల్, థియేటర్స్.
ఇక్కడ ముందు ప్రపోజల్ పెట్టాం సార్, అది రాలేదు.
ఆల్రెడీ ప్రపోజల్ ఇది ఇన్స్పెక్టర్ చెప్తున్నారు, ప్రపోజల్ పంపించామని చెప్పేసి. ఆ, అది ఒకసారి మళ్ళీ పర్సూ చేస్తామండి. పర్సూ చేసి ఏర్పాటు చేసే కార్యక్రమం తీసుకుంటాము. మెయిన్ ఈ రోజును చూసుకుంటే ప్రతిరోజు కూడా ఏ రోజైనా యాక్సిడెంట్ జరగకుండా ఉంటుందా అని చూసుకుంటే ఎవ్రీడే యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అది ఒక్క వెహికల్ తాలూకా ఆ, అంటే వాళ్ళ తాలూకా నెగ్లిజెన్సే కాదు, పెడెస్ట్రియన్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రోడ్డు మీద మాట్లాడుతూ, సెల్ ఫోన్ మాట్లాడుతూ ఈ లోకం నుంచి వేరే లోకంలో విహరిస్తూ ఆ, బల రోడ్లు క్రాస్ చేయడం అవి జరుగుతుంది. అది కూడా వారు కూడా ఎవరైతే పెడెస్ట్రియన్స్ ఉన్నారో వాళ్ళు కూడా కేర్ తీసుకోవాలి. మన ప్రాణం మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అన్న ఒక ఆలోచన వాళ్ళకు ఉండాలి. అలాగే రోడ్ సైడ్న బైకుల మీద కూర్చోవడమో లేకపోతే టిఫిన్ సెంటర్ దగ్గర బళ్ళు వేసుకొని కూర్చోవడమో చూస్తూ ఉంటారు. ఏదైనా జరగకూడదు జరిగింది అంటే ఒక్కొక్కసారి ఇంటెన్షనల్గా కాకపోయినా యాక్సిడెంటల్గా ఒక వెహికల్ తప్పించే కార్యక్రమంలో వాళ్ళు సరైన కంట్రోల్ లేకుండా పక్కకి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి రోడ్డు మీద ఎవరైతే రోడ్డును ఉపయోగించే వాళ్ళు, రోడ్డు పక్కన ఉండే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రాపర్ కేర్ తీసుకోవాలని చెప్పేసి మీకు చెప్తున్నాను.